హాయ్ అండి, ఇదిగోండి రేగిపళ్ళు, నాటుకాయలు. కాయలు అయితే తీయగాను దోరగా ఉన్నాయి.
ఆ.
నేను మన ఊరికి వెళ్ళినప్పుడు మా అక్క వాళ్ళ ఇంటి పక్కన చెట్టు ఉంది, చాలా పెద్ద చెట్టు. ఆ కాకు కాయ ఉంటుంది, అవి చాలా తీయగా ఉంటాయి.
खाएगा। नमक भी जरा डाले।
అక్క మేము ఇద్దరం కలిసి కోసాము. ఇవి సీజన్ వారి పండ్లు. ఇవి నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు నెలలు వస్తాయి రేగి పళ్ళు. పుల్ల రేగి పళ్ళు ఉంటాయి, యాపిల్ బేర్ అని ఉంటాయి, అందులో రకాలు ఉంటాయి. ఇవైతే తీయగాను కొద్దిగా లావుగా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి ఈ పళ్ళల్లో. కొన్ని పళ్ళు పుల్లగా ఉంటాయి, చిన్న పళ్ళు, అవి ఇంకా పుల్లగా ఉంటాయి. ఇవైతే తీయగా ఉన్నాయని నేను ఒక కేజీ పళ్ళు తెచ్చుకున్నాను. తెల్లారేటప్పుడు కొద్దిగా దూరగా కొద్దిగా పచ్చిగా ఉన్నాయి. అవి బాగా కడిగేసి వాటర్లో మంచిగా కడిగి క్లాత్తో తుడుచుకోవాలి. లేకపోతే అలాగే చెక్కలు చేసుకుంటే ఇంకా తడి ఎక్కువగా ఉంటుందని ఇలా బాగా చక్కగాను తుడిచేసుకొని బాగా కడిగి చేతులతో ఆ మట్టి అదంతా ఉంటుంది కదా. ఇది సీజన్ వారి పండ్లు, ఇవి తింటే చాలా మంచిదండి. ఇవి సహజంగా వచ్చే పండ్లు, నా మెడిసిన్ వేస్తే వచ్చే పండ్లు కావు ఇవి. కొన్ని పండ్లు ఇలా తినాలి సంవత్సరానికి ఒకసారి. ఇదిగోండి తుడిచి తుడిచేసి ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి ఇలా తొక్కుకుంటే చెక్కలు చేసుకొని నిల్వ చేసుకుంటే సంవత్సరం పొడుగుతా మనం తినవచ్చు. ఇవి కూడా స్టోర్ చేసుకోవచ్చు, చాలా తీయగా ఉంటాయి. మా పాపకు చాలా ఇష్టము, ఎప్పుడన్నా ఒకసారి ఇలాగే చేసుకొని పెడితే తింటూ ఉంటుంది. అమెరికా కూడా పంపిద్దామంటే ఇక్కడ సీడ్స్ ఉంటాయి కదా దీనిలో, అందుకోసమని కుదరదు. కానీ చేసి పెట్ట పెడతాను, వచ్చినప్పుడు తింటుందని. ఇదిగోండి చాలా తీయగా ఉంటాయి, నేనైనా తింటాను, మా పాపే కాదు నాకు కూడా అలవాటు చిన్నప్పటి నుంచి తింటాం. ఈ సహజంగా వచ్చే పండ్లే తినాలి ఎప్పుడు. మామూలుగా నాటు ఈ హైబ్రిడ్ ఉంటాయి, హైబ్రిడ్ అయితే టేస్ట్ ఉండవు. ఇవి నాటు కాబట్టి సంవత్సరానికి ఒకసారి వస్తాయి, ఎప్పుడు రావు ఇవి. ఉసిరికాయలు, ఇవి రేగికాయలు, దానిమ్మకాయలు, బత్తాయి, నిమ్మ, ఆరింజ, దబ్బకాయ, ఇవన్నీ సీజన్ వారి పండ్లు. అవి వచ్చినప్పుడే మనం స్టోర్ చేసుకుని పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సహజంగా తినే పోషకాలు పండ్లల్లో మనకు బాడీకి అందుతాయి. ఇలా చెక్కల్లాగా ఎండపెట్టేసి ఎండలో పెడితే చక్కగా సాయంత్రానికి ఆరిపోతాయి. రెండో రోజుకి మళ్ళీ ఎండలో పెడితే ఇంకొద్దిగా మంచిగా ఆరుతాయి. అప్పుడు మనం కవర్లలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఫ్రెష్గాను ఎప్పటిలాగే ఉంటాయండి. మీరు కూడా నచ్చితే ఇలా ప్రయత్నం చేయండి, తెచ్చుకొని సహజంగా తినండి.